నమస్కారం ఎల్జీ సిటీ న్యూస్ కు స్వాగతం రాష్ట్రంలోని పాస్టర్లకు ఏడు నెలల గౌరవ వేతనం విడుదల చేసినందుకు పాస్టర్ల తరఫున సీఎం చంద్రబాబు కి కృతజ్ఞతలు తెలిపిన టీటీడీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఈటే స్వామిదాసు టీడీపీ ఎప్పుడు క్రైస్తవులకు అండగా ఉంటుంది టీడీపీ అధికారంలోనే ఉంటేనే క్రైస్తవులకు అభివృద్ది జరుగుతుంది గత ఏడాది జూలై నుంచి నవంబర్ వరకు పాస్టర్లకు అందాల్సిన గౌరవ వేతనం రెండు రోజుల్లో పాస్టర్ల ఖాతాలో జమ కానుంది ఈస్టర్ సందర్భంగా గౌరవ వేతనం విడుదల నిర్ణయం తీసుకున్నందుకు సీఎం చంద్రబాబు మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు త్వరలోనే నూతన ఎన్రోల్మెంట్ నోటిఫికేషన్ రాబోతుంది పాస్టర్లు అందరూ చర్చికి సంబంధించిన పత్రాలతో సిద్ధంగా ఉండాలని సూచన ఈ రోజు నా పేరు ఈచెస్ స్వామి క్రిస్టియన్ సెల్ పాస్టర్ అధ్యక్షుడు ఈ రోజు క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో మన కేజీనేరి చిన్నిగార్ ఆఫీస్లో ఎంపీ గార్ ఆఫీస్లో ప్రెస్మీట్ పెట్టడానికి కారణం మన ముఖ్యమంత్రి వరున నారా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవులను పాస్టర్స్ను ప్రేమించి అనేక సంక్షేమ పథకాలు ఈ రోజున ఇవ్వడం జరిగింది కేవలం ముఖ్యమంత్రి అవుతూనే పది నెలలకి మనకు సబ్సిడీ లోన్స్ అయితేనేమి గుంటూరు విజయవాడ నడిబొడ్డునున్న రెండు ఎకరాల స్థలంకి పది కోట్లు కేటాయించడం అయితేనేమి పాస్టర్స్కు మ్యారేజ్ లైసెన్స్ అంటే ఇంతకుముందు మూడేళ్ళు ఉండేది ఈ చంద్రబాబు సార్ వస్తూనే దాన్ని పదేళ్ళు రెండవ చేసుకునే విధంగా చేయడం మరి నాలుగో రోజు వచ్చి విదేశీ విద్య ఎవరైతే క్రైస్తవ పిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా పై చదువులు చదవాలి విదేశంలో విదేశీలో విద్య చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు విదేశ విద్య ఇవ్వడం జరుగుతూ ఉంది ఒక్కొక్కరికి ట్వంటీ ల్యాక్స్ విదేశ విద్యకి ఇవ్వడం జరుగుతూ ఉంది అలాగనే క్రైస్తవులంతా జనుశాన చేయాలి అనే ఉద్దేశంతో జెరూషలే జెరూసలేం యాత్ర కూడా అనౌన్స్ చేయడం జరిగింది అంటే ఇదంతా ఒక అయితే అయితే పాస్టర్స్ గౌరవేతనము మొన్న ఏడు నెలలకు గాను ముప్పై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చాడు అంటే గుడ్ ఫ్రైడే రోజున ముందు గుడ్ న్యూస్ చెప్పిన ముఖ్యమంత్రికి మేమంతా కృతజ్ఞత కృతజ్ఞత చెప్పేకి ఈరోజు థ్యాంక్ యూ సీఎం అని చెప్పేకే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఏదైతేనేమి పాస్టర్స్ ఉన్నారు బిషప్స్ వచ్చారు మా క్రిస్టియన్ సెల్ నాయకులు వచ్చారు ఈ విధంగా నారా చంద్రబాబు నాయుడు ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నందుకు ఆయనకు కృతజ్ఞతగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కొంతమంది అంటున్నారు ఏదో పగడాల ప్రవీణ్ణి చనిపోతే ఇది ఘోరవేతన ఇచ్చారని చాలా తప్పది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముందున్నప్పుడు కూడా అనేక సంక్షేమాలకి అన్ని అనేక సంక్షే పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు విదేశీ విద్య అయితేనేమి సబ్సిడీ లోన్స్ అయితేనేమి జెరూసలేం యాత్ర అయితేనేమి ఏదైనా కూడా సంక్షేమ పథకం క్రైస్తవులకు ఇవ్వాలి వాళ్ళ కష్టపడే తత్వం వాళ్ళకు ఉందని చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అదేవిధంగా ఆ రోజు ఇచ్చారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు కూడా అనేక సంక్షేమ పథకాలు ఈ రోజున ఇస్తున్నాడు చాలామంది గౌరవేతరము ఇవ్వరు ఇవ్వరు అన్నారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే ఆ నెల నుంచే ఇప్పటి వరకు ఏడు నెలల కాలం ముప్పై ఐదు వేలు ఇచ్చిన జనత నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత మాస్టర్స్కు గౌరవేతనం ఇచ్చాడు అంటే చంద్రబాబు సార్కి జగన్మోహన్ రెడ్డికి తేడా ఇదే తెలుసుకోడని ఈ మీడియా ద్వారా క్రైస్తవులకి పాస్టర్స్ నేను చెప్తున్నాను ఏదేమైనటికీ ఏమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు క్రైస్తవ మీద ప్రేమ ఉంది కాబట్టి ఇన్ని సంక్షేమ పథకాలు ఈరోజు ఇస్తున్నాడంటే ఆయనకు నిజంగా మేమంతా కాదు రాష్ట్ర వ్యాప్తంగా పాస్టర్స్ కృతజ్ఞతలు తెలుపుతున్నాం ప్రతి ఒక్క పాస్టర్స్ కూడా ఏదేమైనా ఈరోజు మన క్రైస్తవుల పట్ల కానీ వాస్తల పట్ల కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రేమ ఉంది అనేదానికి ఇవన్నీ ఇస్తున్నాడు కాబట్టి ఇదే అని ఈ మీడియా ద్వారా క్రైస్తవులకు నేను చెప్తున్నాను